సాయిమారుతీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నికలు ఈ రోజున సర్వసభ్య సమావేశం ముందు ప్రశాంత వాతావరణంలో జరగడం జరిగింది. ఈ కాలనీ సర్వసభ్య సమావేశానికి బోడుప్పల్ వివిధ సంఘాల సమాఖ్య ఫౌండర్ మరియు chairman Rapolu Ramulu, vice president vice chairman Srinivas Reddy, సమాఖ్య అధ్యక్షులు చెంచల నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. కాలనీ వాసులను ఏకం చేసి సమావేశం ఏర్పాటు చేసిన వెల్లంకి సంతోష్ రెడ్డి ఎన్నికలకు ముఖ్య అతిథులుగా విచ్చేసి కాలనీ సభ్యులకు తగు సూచనలు చేసిన రాపోలు రాము ఎన్నికలు విజయవంతంగా జరిపించుటకు తోడ్పాటు చేశారు.
మన కొత్తగా ఎన్నికైన కోశాధికారి గారు సన్మానించాల్సిందిగా కూర్చో.
సన్మానం చేస్తున్నాం సార్. గారికి సన్మానం చేస్తున్నాం.
కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఎలక్షన్ నిర్వహించడానికి ఎలక్షన్ ఆఫీసర్స్గా వచ్చిన మన శ్రీ విద్యాసాగర్ రావు గారికి, రిటైర్డ్ హెడ్ మాస్టర్, అలాగే చంద్రయ్య సార్ గారికి రిటైర్డ్ రిటైర్డ్ హెడ్ మాస్టర్, అలాగే మన బలరాం సార్ గారు, మీరు ముగ్గురు ఎంతో మేము చాలా రిక్వెస్ట్ చేసినాం. యాక్చువల్గా అంటే రాపోలు రామ్ సార్ దగ్గర పోయి రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు ఈ దీని గురించి వెల్ఫేర్ అసోసియేషన్ గురించి పెద్ద అవగాహన లే అవగాహన లేదు. సో మేము దీనికి ఎలా ప్రాసెస్ ఇవన్నీ రాపోలు రాములు అన్నగారి సహ సహకారంతో మేము అక్కడికి వెళ్ళి వీళ్ళ వీళ్ళను రిక్వెస్ట్ చేసి మేము తీసుకురావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వాళ్ళు ముందుండి వాళ్ళు ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్ వచ్చింది. సో వాళ్ళ టైమింగ్ కూడా మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఒక ఎలక్షన్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఎలా కార్యక్రమాలు చేయాలని చాలా పద్ధతిగా చేసిండ్రు. Thank you so much sir for coming and అంటే ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసినందుకు thank you so much. అలాగే దీనికి ఇదంతా సక్సెస్ఫుల్గా దీని ముందుకు సాగడానికి సహకరించిన సహకరించిన మన రాపోల రాముల అన్నగారికి మరియు ఈ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన చెంచుల నరసింహరావు అన్నకు మరియు గడ్డం యాదగిరి అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే నా అభ్యర్థితో యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఇప్పుడు నేను ఎన్నికైనా, సో జనరల్ సెక్రటరీగా ఈ చంద్రమౌళి గారు ఎన్నికైనరు, తర్వాత ట్రెజరర్గా ఆర్ మల్లేష్ గారు ఎన్నికైనారు. సో వీళ్ళ మీ మాకు ఇప్పుడు ఇది బా మేము మేము ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ లేదంటే ట్రెజరర్ అనే ఉద్దేశంతో మాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. ఓపెన్గా చెప్తున్నా, రెండు సంవత్సరాల కష్టం మాది, ఇది ఒక్క రోజు కాదు. సో మేము కాలనీ కోసం, డెవలప్మెంట్ కోసం మేము నిజంగా చెప్తున్నా, ఒక వన్ మంత్ నుంచి నిద్రపోలేదు. అంటే మా బాధ ఏంటంటే మేము ముందుకు వచ్చినాము, ఏదో చేయాలనే ఆలోచనతో ఉన్నాం, బట్ మా వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అయితే అనే బాగా ఆ ఫీలింగ్ బాగున్నది. అదొకటి. ఇంకొకటి, ఈ రెండు సంవత్సరాలు మేము కొన్ని కార్యక్రమం అంటే ఇంటింటికి తిరిగినాం. యాక్చువల్గా సంతకాల సేకరణ కూడా చాలా చాలా క్రిటికల్ అయిపోయింది మాకు. ఇంటింటికి రావడం, వాళ్ళ టైంకి లేకపోవడం, పాపం వాళ్ళు పోగానే మాకు మర్యాద చేసిన విధానం అయితే నేను జీవితంలో కూడా మర్చిపోలేను. నేను నా జీవితంలో మూడు విషయాలు బాగా గుర్తుంచుకుంటా. ఒకటి, అందువల్ల తల్లిదండ్రులను, రెండు, నా నా గ్రామం పెద్దపెండ్యాల, వరంగల్ డిస్టిక్, మరియు నేను చదువుకున్న స్టడీ ఏదైతుందో అది కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో చదువుకున్నా. నేను ఎంఎస్సి బీఈడి చేసిన. సో నేను ఈ పదవి కోసం రాలేదు, టు బీ ఫ్రాంక్గా చెప్తున్నా, ఖచ్చితంగా మన కాలనీకి నా వంతు హండ్రెడ్ పర్సెంట్ సహకారం అందిస్తానని. అలాగే ఇక్కడ ఎన్నుకున్న వాళ్ళు కూడా ఏదో ఆషమాషిగా ఎన్నుకోలేదు. నేను కేవీ క్యాంపస్లో చదువుకున్నా, అలాగే చంద్రమౌళి గారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నాడు క్యాంపస్లో, అలాగే రాపాక మల్లేశ్వర్ ఐసీసీ బ్యాంక్లో చేస్తుండ్రు. దీని పోస్టులకి ఎలిజిబిలిటీ కూడా మేము చెక్ చేసుకున్నాం, అసలు మేము ఎలిజిబులా కాదా అని. సో దీనికి మేము మేము నామినేట్ నామినేట్ చేసుకోవాలి సెల్ఫ్గా. ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ అడిగినాం, అసలు ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ అని అంటే వాళ్ళ యొక్క అందరి యొక్క అవగాహన మేరకే మేము నిల్చోవచ్చింది తప్పే మేమే ఉండాలనేది మాకు ఎటువంటి లేదు. లాస్ట్ మినిట్ వరకు చూసినాం ఎవరు బెస్ట్ ఎవరు బెస్ట్ అని. దీనికి దీనికి నాకు సపోర్ట్ చేసిన దుర్గారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఎందుకంటే డైరెక్ట్ వచ్చి ఆయన ఓపెన్గా అనౌన్స్ చేసిండు. అలాగే జగదంబ మేడంకు, జగదంబ గారికి మా పెద్దమ్మ లాంటిది, ఇక వేరే అనొద్దుగా, ఎందుకంటే అప్పుడు మా ఇంటికి ప్రాబ్లం అయితే ఫస్ట్ మురళీగౌడ్ అని వచ్చిండ్రు, తర్వాత మన సత్యనారాయణ గౌడ్ గారు వచ్చిండ్రు ఫస్ట్ ప్రెసిడెంట్ ఆయన. సో వాళ్ళ వాళ్ళది నేను చూసిన, వాళ్ళు చాలా పొలైట్గా ఉండేది, చాలా చాలా ఏదైనా పనుల విషయంలో కానీ ముందుకు ఉండేది. సో మేము అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళ బాధలు కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒకటి వాటర్ వస్తున్నాయి, వాళ్ళ ఇంటి ముందే ఆగుతున్నాయి. నాకు చాలా అది లాస్ట్కు లాస్ట్ టైం ఏమైందంటే అక్కడ కట్టేయడం వల్ల కొంతవరకు మేము సేవ్ చేసుకోగలిగాం, వాటర్ రాకుండా, బయట వాటర్ రాకుండా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది కూడా దానివల్ల కూడా ప్రాబ్లం అయింది, హైట్ బాగా వేసిండ్రు, సో దానివల్ల కూడా ప్రాబ్లం అయింది. సరే, ఈ ప్రాబ్లమ్స్ పక్క పెట్టి మేము మేము ఏదైతే ఇంతమంది మీరు ఇంతమంది సహకారంతో.
సాయిమారుతీనగర్ కాలనీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోబడింది. ఇందులో భాగంగా అందరికి కూడా పేరు పేరున ఏదైతే ఎన్నికల అధికారిగా వచ్చినటువంటి పెద్దలు బలరాం గారు, చంద్రన్న గారు, మరి విద్యాసాగర్ గారికి కూడా ప్రత్యేక ఈ పరంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. సుమారు మనం చాలాసార్లు కాలనీల ఎన్నికలు చూసినాం, కొన్ని చోట్ల గొడవలు ఇవన్నీ జరిగేటి, కానీ ప్రశాంత వాతావరణంగా కాలనీ పెద్దలు సహకారంతో చాలా చక్కగా నిర్వహించినందుకు కూడా ఈ సందర్భంగా వాళ్ళకి అభిమా అభినందనలు తెలుపుతూ, నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్ష కార్యదర్శులకు, కోశాధికారి గారికి కూడా మా ఫెడరేషన్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్య అప్పీల్ మీకు నూతన బాడీకి తెలియజేస్తా ఉన్నా, మీతో పాటు ఒక యూత్ను కూడా కలుపుకోండి. యూత్ను కలుపుకొని ఓ వాళ్ళకి ఏదైనా ఆపర్చునిటీ ఇచ్చి ముందుకు సాగి అందరినీ కలుపుకొని పోవాలని సందర్భంగా కోరుకుంటూ తెలుపుతూ, మీ అందరికీ సాయి మారుతి నగర్ ప్రజలకు, మహిళా సోదరిమణులకు, విద్యావంతులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపు.